హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రభ. ఈరోజు మీ కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. కొత్తదంటే చాలామంది చేసుకుంటారు, కాకపోతే ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది. అన్నీ పచ్చి ఇంగ్రీడియంట్స్ అండి ఇందులో ఉండేటివి. క్యారెట్ పచ్చడి, క్యారెట్ పచ్చి పచ్చడి. దీనికోసం కావాల్సిన పదార్థాలు క్యారెట్, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి ఇవండి. ఈ మూడే మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇందులో. ఇంకా పోపు కోసం కావాల్సింది మినపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర. ఇంతే అండి. సింపుల్గా అయిపోతుంది. రెండే రెండు నిమిషాలులో ఈ పచ్చడి అయిపోతుంది. ఇంక తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, పచ్చి క్యారెట్ ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ ఈ మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు, చింతపండు కొంచెం నానబెట్టి వేసుకోండి. నేను ఇక్కడైతే మామూలుగా ఒక రెబ్బ చింతపండు వేసేసాను. అలా వేసుకుంటే మెదగదండి, కాకపోతే మెత్తగా ఉంది చింతపండు అనుకుంటే వేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు దీనికి ఈ పచ్చడికి ఉప్పు పడుతుందండి. కల్లుప్పు అయితే కొంచెం దానికంటే తగ్గించి వేసుకోండి. చింతపండు ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మిక్సీ పట్టుకోవాలండి. ఒక 2 సార్లు, మరీ అంత మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకుంటే తినేటప్పుడు ఈ పలుకులు అవి తగులుతూ బాగుంటుందండి. అంతే. మిక్సీ పట్టుకున్నాక ఇలా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు పోపు పెట్టేసుకోవడం. పోపు కోసం ఐరన్ కడాయి, నేను చెప్తూనే ఉంటానండి, ఐరన్ కడాయిలో అయితే పోపు మాడకుండా ఏ కూరకైనా బాగుంటుంది. ఐరన్ కడాయిలో కాస్త ఆయిల్ తక్కువ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది పచ్చడికి. వేసుకున్న తర్వాత కొంచెం వేడైన తర్వాత ఫస్ట్ మినపప్పు వేసుకోండి. కొంచెం వేడవుతూ నురగొస్తుంది అన్నప్పుడు ఇంకా ఆవాలు చిటిపట్టమనాలండి. అప్పుడు పోపుకి మంచి సువాసన వస్తుంది. తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ కలిపి వేసుకోవచ్చు, కానీ ఒక్కొక్కటి వేసుకుంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్లోకి దిగుతాయండి. కొంచెం ఫ్రెష్గా కరివేపాకు తీసుకొని వేసుకోవాలి. నేను మీకు ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చెప్పున్నాను, ఇది పోపు ఎంత బాగా వేగుతుందో, దోరగా మంచిగా సువాసన వస్తుందో అప్పుడే ఏ కూరకైనా పచ్చడికైనా, పోపు పెట్టుకునే పచ్చళ్ళకి వేటికైనా కానీ రుచి పెరుగుతుందండి. అలాగా బాగా ఇది దోరగా వేయించుకోవాలి పోపు. పోపు మనం ఇంట్లో పోపు పెడుతూ ఉంటే మన వీధిలోకి వాసన రావాలంటారు కదా పెద్దవాళ్ళు, అలా పోపు పెట్టాలి దీనికోసం. పచ్చళ్ళ కోసం మాత్రం పోపు పెట్టేటప్పుడు కొంచెం పేషెన్స్గా పోపు పెట్టుకోవాలి. బాగా దోరగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అన్నీ.
సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే మన కూరలు ఎలా చేసుకున్నా రుచించేది మాత్రం ఒక పోపు వల్లే అండి. అందుకని ఇంతలా చెప్తున్నాను. పోపు అయితే బాగా వేపుకోవాలి. ఎండుమిర్చి కానీ, మినపప్పు కానీ, ఆవాలు చిటపటమంటూ ఉండాలి. అప్పుడు కొంచెం ఇందులోకి ఇంగువ వేసుకోవాలండి. చాలా కొంచెం పడుతుంది ఇంగువ, కొంచెం అలా చల్లుకుంటే సరిపోతుంది. కొంచెం ఇంగువ వేసుకున్నాక ఇంగువ కూడా ఆయిల్లో బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. నేను ఇంగువ బాగా వాడతానండి, డైజెషన్కి మంచిది, అరుగుదల పెరుగుతుంది ఇంగువ. నేను ప్రతి కూరలో ఇంగువ, వెల్లుల్లిపాయలు తక్కువ వాడతాము, చారులోకి తప్పించి చాలా తక్కువ వాడతాను వెల్లుల్లిపాయ. ఇంకేదైనా ఫ్రైస్ అలా అయితేనే వెల్లుల్లిపాయ వాడతాను. అప్పుడు ఇంకా పోపు బాగా ఫ్రై అయ్యాక ఈ మనం మిక్సీ పట్టుకున్న క్యారెట్, పచ్చిమిరపకాయ, కొబ్బరి ఇదంతా మిశ్రమం అంతా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఆయిల్ కొంచెం బయటకు వచ్చేదాకా, పైకి వచ్చేదాకా, కొంచెం ఇందులో ఉండే వాటర్ అంతా ఎగిరిపోయి కొంచెం పొడి పొడి అవుతుంది పచ్చడి. ఇది ముద్దలాగా ఉండదండి, కొంచెం పొడి పొడిగా ఉంటుంది పచ్చడి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఈ రెసిపీ. ఇందులో విటమిన్స్ కూడా మనం దేన్ని ఇందులో ఉడికించట్లేదు కాబట్టి విటమిన్స్ క్యారెట్లో ఉండే ఏ విటమిన్, కే విటమిన్ ఇవన్నీ కూడా అలాగే ఉంటాయండి.
ఇక ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకున్నాక ఇంకా మనము బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. గ్యాస్ ఆపేసుకుని బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, హెయిర్కి కానీ మన కంటికి కానీ క్యారెట్ ఉంది కాబట్టి చాలా మంచిది. అలాగే మనకి జుట్టుకు కూడా క్యారెట్ మంచిది అంటారు కదా, దట్టు ఏంటంటే మనం ఉడికించకుండా చేసుకుంటున్నటువంటి పచ్చడి కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి.